Nagnath గారు, పంచగ్రహ కూటమి ప్రభావం వల్ల ముఖ్యంగా కుంభరాశి వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు సంభవించనున్నాయో ఒకసారి వివరించండి సార్.
మాధవి గారు, కుంభరాశికి వ్యయభావము అయినటువంటి మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది.
ఓకే.
పదిహేనో తారీఖు తర్వాత రవిగ్రహం యొక్క సంచారం ధనురాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు.
ఓకే.
సో అయితే వీళ్ళకి మనకి మకర రాశి అంటే వీళ్ళకి పూర్తిగా పంచగ్రహ కూటమి ఏర్పడాలి అంటే పద్దెనిమిదో తారీఖు వస్తుంది. అంటే చంద్రుడి యొక్క ప్రవేశం కూడా జరుగుతుంది. మిగతా నాలుగు రాశులు మీకు పదిహేనో తారీఖు తర్వాత వస్తే పద్దెనిమిదో తారీఖు కూడా చంద్రుడు వచ్చి చేరుతాడు వెళ్తాడు. అంటే పంచగ్రహ కూటమి పూర్తిగా ఇరవయో తారీఖు వరకు ఉంటుంది.
ఓకే.
సో తర్వాత చంద్రుడి యొక్క స్థానచలనం జరుగుతుంది. ఇక్కడ మకరం నుంచి కుంభంలోకి వచ్చేస్తాడు. అయినప్పుడు కూడా వ్యయభావంలో కుంభరాశి వాళ్ళకి చతుర్గ్రహ కూటమి ఉంటుంది.
ఓకే.
ఈ పంచమ భావం అంటే ఐదు గ్రహాల కలయికను మనం పంచమ పంచగ్రహ కూటమి అంటున్నాం.
అవును.
సో ఇక్కడ ముఖ్యంగా రవి, చంద్ర, కుజ, శుక్ర, బుధ ఈ ఐదు గ్రహాల యొక్క కలయిక. అయితే ఇందులో కుంభరాశి వాళ్ళకి శుభ అశుభ అన్నారు.
అవును.
వీళ్ళ జాతకరీత్యా చూసుకుంటే మేడం, వీళ్ళకి పంచమాధిపతి పంచమాధిపతి బుధుడు, అష్టమాధిపతి బుధుడు, చతుర్థ భావాధిపతి భాగ్యస్థానాధిపతి శుక్రుడు.
ఓకే.
ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ వీళ్ళకి. అంటే తల్లి తండ్రి నుంచి వచ్చేటువంటి ఆస్తులు లేదా వీళ్ళకి ఏమన్నా ప్రాపర్టీ డిస్ప్యూట్స్ గతంలో ఉన్నవి, కొన్ని కొన్ని అంటే ఏళ్ల తరబడి నుంచి కోర్టు కచేరీలు ఉన్నవి ఆస్తులు, కానీ గుర్తుపెట్టుకోండి, తల్లి తండ్రి సంబంధించినటువంటి ఆస్తులు సొంతంగా సంపాదించినవి కావు.
ఓకే. కావు.
ఇది వీళ్ళకి లబ్ధి చేసేటువంటి టైం.
ఓకే.
ఓకే. ప్లస్ పంచమాధిపతి అష్టమాధిపతి, పంచమ భావము అంటే వీళ్ళు జీవిత భాగస్వామిని ఎంచుకున్నప్పుడు ఆ భాగస్వామితో సంబంధించినవి. అష్టమ భావం అంటే జీవిత భాగస్వామి అంటే పెళ్ళి అయిన తర్వాత వీటికి సంబంధించినటువంటి వివాదాలు ఏమైనా ఉంటే కూడా క్లియర్ అవుతాయి.
ఓకే.
ఓకే. ప్లస్ ఈ రవి స్థానం కూడా వీళ్ళ వ్యయంలో ఉంటాడు. సో సైంటిఫిక్ ఆర్గనైజేషన్స్ ఉన్నవాళ్ళు, సైంటిస్టులు కానీ ఎనీ సైంటిఫిక్ డిపార్ట్మెంట్లో హయ్యర్ అథారిటీస్గా ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక హయ్యెస్ట్ గుర్తింపు వచ్చే ఛాన్స్ ఉంటుంది.
Okay.
And at the same time వీళ్ళకి వివాదాలు కూడా ఉంటాయి. అంటే వీళ్ళు సోషల్ లైఫ్ లీడ్ చేసేవాళ్ళు, రాజకీయ నాయకులు కావచ్చు, పబ్లిక్తో ఎక్కువగా మో అంటే మూవ్ అయ్యేవాళ్ళు, వీళ్ళకి కూడా కొంచెం వివాదాలు ఏర్పడే ఛాన్స్ ఉంటుంది. అంటే వివాదం అంటే ఆధిపత్యపు వివాదాల వల్ల వీళ్ళు కొంచెం లీగల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
అదే అంటే వీళ్ళు వాళ్ళు ఉన్న పొజిషన్ ఎంపవర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళే క్రమంలో వీళ్ళకి శత్రువుల యొక్క ప్రభావం వల్ల వీళ్ళు కొంచెం పొలిటిసైజ్ అయ్యి పొలిటికలీ ట్రాప్ అయ్యి కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడా వీళ్ళు ఏమన్నా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల, క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయాల వల్ల కొంచెం లీగల్ ప్రాబ్లమ్స్ కానీ ఎక్స్ప్లాయిటేషన్ కూడా ఛాన్స్ ఉంటుంది.
Okay.
And at the same time వీళ్ళ రాశికి షష్టమాధిపతి కూడా చంద్రుడు వ్యయంలో ఉంటాడు. అట్ the same time సప్తమాధిపతి కూడా వ్యయంలో ఉంటాడు రవి. సో ఇది కొంత వీళ్ళ కార్యాచరణ అంటే వీళ్ళు చేసేటువంటి పనిలో వీళ్ళ కోణం నుంచి మాత్రమే ఆలోచించకుండా లౌకికంగా ప్రాపంచికంగా ఆలోచించడం అన్నది కూడా మంచిది.
ఓకే.
ఇట్లాంటి డిస్ప్యూట్ వచ్చాక ఎట్లన్నా వీళ్ళ జ్ఞానం పెరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు అనుభవం నుంచి నేర్చుకునేటువంటి రాసుల్లో ఇదొకటి.
అవును.
బుద్ధి ఎప్పుడు కూడా సూటిగా నిష్పక్షపాతంగా నిజాయితీగా ఉంటుంది.
అవును.
కానీ అది పని చేయనప్పుడు ఏమవుతుంది, శత్రువులు కూడా పెరుగుతారు. శత్రువుల వల్ల ఏర్పడేటువంటి సమస్యలు వీళ్ళకి వ్యయభావంలో చూపిస్తుంది.
ఓకే.
అర్థమైందండి? ప్లస్ ఇంకోటి ధనస్థానానికి, ధనానికి సంబంధించింది కానీ వ్యవహారానికి సంబంధించినటువంటి నిందలు కూడా వీళ్ళ మీద పడే ఛాన్స్ ఉంటుంది. కారణం ఏంటి అంటే వ్యవహారం, వీళ్ళది వీళ్ళ వ్యవహారం ముక్కు సూటిగా ఉంటుంది.
అవును.
మీరు ఒక కుంభరాశి వాళ్ళతో మాట్లాడితే ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఏదైనా విషయం తెలుసుకోవాలంటే చెప్పాలనుకున్నది క్లియర్గా మొహమాటం లేకుండా స్ట్రైట్ లైన్లో చెప్పేస్తారు.
చెప్పేస్తారు.
అదే మీరు చూడండి, మీరు తులారాశి వాళ్ళ గురించి అడిగారు అనుకోండి, మీరు క్వశ్చన్కి ఆన్సర్ ఆన్సర్ క్వశ్చన్ అండి. వృశ్చిక రాశి వాళ్ళు కూడా మీకు ఏది కూడా సూటిగా ఓపెన్గా బ్లంట్గా చెప్పరు.
క్లారిటీ ఇవ్వరు. అవును.
మళ్ళీ మీరు మిథున రాశి వాళ్ళు చెప్పేస్తారు. సో ఈ రాశికి ఉన్నటువంటిది ఈ పంచగ్రహ కూటమి social gathering, social life, political లైన్లో ఉన్న వాళ్ళు వీళ్ళకి మంచి టైం అయితే, At the same time కుజుడు కూడా వాళ్ళకి వ్యయంలో ఉంటాడు.
okay.
అందులో కుజుడు ఎవరితో ఉంటాడు, బుధుడితో కలిసి ఉంటాడు. వీళ్ళకి పంచమాధిపతి అయ్యాడు, అష్టమభావం అయ్యాడు. సో ఖచ్చితంగా వీళ్ళకి ఇటువంటి విషయాల వల్ల తీవ్ర మనస్తాపము, ఆరోగ్య సమస్యలు అన్ని కూడా ఇందులో ఉంది.
ఓ.
ఓకే. ప్లస్ చతుర్థ భావము తల్లి, నేనా భాగస్వామికి సంబంధించింది అష్టమ భావం, భాగ్యము, పితృస్థానాధిపతి అయినటువంటి గ్రహము రవి గ్రహము. సో ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా వీళ్ళు అన్ని రకాల బాధ్యతల్ని నెత్తినేసుకోవాల్సిన టైం వస్తుంది కదండి.
ఓ.
ఒకటి పిల్లలు, ఫ్యామిలీ, పేరెంట్స్, ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ వల్ల వీళ్ళకి ఫైనాన్షియల్ ఎక్స్పెండిచర్ బాగా పెరిగే ఛాన్స్ ఉంటుంది.
ఓకే. ఎక్కువ అవుతుంది.
సో పార్ట్నర్తో ఉండేటువంటి డిస్ప్యూట్స్ కోర్టులో కానీ, ఆల్రెడీ డివోర్స్కి వచ్చిన వాళ్ళు రేపు ఎల్లుండో జడ్జిమెంట్ అయ్యేది కూడా వీళ్ళకి క్లియర్ అయిపోయి వీళ్ళకి సెకండ్ మ్యారేజ్కి వెళ్ళేటువంటి టైం కూడా ఇదే.
ఓకే.
ఎందుకంటే అష్టమ భావం వీళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్ మేడం. అష్టమ సప్తమ భావాలు కూడా వీళ్ళకి వ్యయంలో ఉన్నాడు.
ఓకే.
అష్టమ సప్తమ భావాలు వ్యయాలు ఉన్నాయి.
అవును.
వీళ్ళకి పైకి కనపడరు కానీ చాలా సెన్సిటివ్, భావోద్వేగాలు ఎక్స్ప్రెస్ చేయరు వృశ్చిక రాశి వాళ్ళలాగానే, కానీ చాలా భావోద్వేగాల పరంగా చాలా అటాచ్డ్ ఉంటారు.
ఓకే.
సో ఐదు గ్రహాల యొక్క ప్రభావాన్ని వీళ్ళు ఇలా అర్థం చేసుకోవాలి. ఏంటంటే వ్యయభావంలో ఉన్నటువంటి కుంభరాశిలో మిత్ర శత్రుగ్రహాలు కూడా ఉన్నాయి. అక్కడ శత్రుగ్రహాలు వీళ్ళకి వీళ్ళ వ్యవహారం అంటే వీళ్ళ వ్యవహారంతో సంబంధం లేకుండా ఏం జరగదు, అది వీళ్ళు గమనించాలి.
అవును.
చంద్రుడు కూడా వీడికి వ్యయంలో ఉంటాడు, షష్టమ భావం.
వీళ్ళతో అవును.
సప్తమ భావం భాగస్వామికి సంబంధించింది, అష్టమం భార్య భార్య తరపు వాళ్ళు.
Okay.
So at the same time దశమాధిపతి కూడా అయ్యాడు ఈయనకి కుజుడు. సో ఇన్ని అంటే వృత్తిపరమైనవి, వ్యవహారికపరమైనవి, రాజకీయపరమైనవి, ఇన్ని రకాల వ్యవహారాలను వీరు ఎదుర్కొనే క్రమంలో వీళ్ళు ఖచ్చితంగా అరవై శాతం వీళ్ళ బ్యాలెన్స్ కోల్పోయే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
అర్థమైందండి? ప్లస్ పాయింట్స్ ఏంటి అంటే ఫైనాన్షియల్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో పేరెంట్స్ నుంచి రావడం, భాగస్వామి సెలక్షన్స్లో అంటే ముఖ్యంగా జీవిత భాగస్వామి సెలక్షన్ విషయంలో క్లారిటీ ఉంటుంది. ఒకవేళ డివోర్స్ అయినా కానీ సెకండ్ మ్యారేజ్కి సంబంధించిన విషయాల్లో కూడా వీళ్ళకి క్లారిటీ ఉంటుంది.
ఓకే.
సో వీళ్ళకి రాశిలోనే గోచారంలో మన పంచగ్రహ కూటమి పక్కన పెడితే రాశిలోనే వాళ్ళకి రాహు ఉంటాడు. సో వ్యవహారిక పరమైనటువంటి విషయాల్లో వీళ్ళకి అత్యున్నతమైనటువంటి పురస్కారము లేదా గుర్తింపు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే ఒక ఆబ్జెక్టివ్ సక్సెస్.
ఓకే.
ఎప్పటి నుంచో నేను మెర్సిడీస్ కొనాలనుకుంటాడు, అది ఆడి కొనాలనుకుంటాడు, ఖచ్చితంగా జరుగుతుంది.
కొనేస్తా. ఓకే.
సో ఆబ్జెక్టివ్ వరల్డ్లో వీళ్ళు ఖచ్చితంగా ఒక పది అడుగులు ముందరుంటే ఈ ఎమోషనల్ అండ్ డెసిషన్ మేకింగ్ అంటే ఇంటలెక్చువల్ ఏరియాకి వచ్చేటప్పటికి ఇవన్నీ వీళ్ళకి ఒకదానికొకటి సంబంధం తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంటుంది వీళ్ళకి.
ఒత్తిడి. అవును.
ఎప్పటి వరకు ఉంటుందంటే ఇది <clears throat> twenty ninth June అంటే జూన్ వరకు అనుకోండి, జూన్ మాసం వరకు ఉంటుంది.
ఓకే.
ఈ జూన్ మాసం వరకు కూడా ఈ యొక్క పంచగ్రహ కూటమి ప్రభావాన్ని చూసుకుంటే మీకు మార్చ్ ఒక్కటి పక్కన పెడితే మిగతా టైం అంతా కూడా వీళ్ళకి ప్రతికూలంగా ఉంటుంది.
Okay.
So at the same time వీళ్ళు గమనించాల్సింది కూడా ఏంటంటే వీళ్ళలో ఒక ఫిలాసఫికల్ టెండెన్సీ కూడా ఉంటుంది కుంభరాశి వాళ్ళకి. అంటే వీళ్ళు బయట ప్రపంచాన్ని సాధించడం కోసం ఎంత ప్రయత్నం చేస్తారు, అది ప్రయత్నం చేసేటప్పుడు వీళ్ళకి దక్కనప్పుడు కూడా దాన్ని ఫిలాసఫికల్గా తీసుకుంటారు తప్ప బాగా తీవ్రమైనటువంటి మనస్తాపం చెంది లోన్లీగా అయిపోయి కర్కాటక రాశి వాళ్ళకి సింహరాశి వాళ్ళకి డిస్ డిస్కనెక్ట్ అయిపోయే టైప్ కాదు.
ఆలోచించరు. ఓకే.
తీసుకుంటారు దాన్ని, కాకపోతే కొంచెం టైం తీసుకుంటారు అంతే. ఎందుకంటే వాళ్ళలో వాళ్ళకి చాలా నిజాయితీ ఉంటుంది. సో ఒక రకంగా చెప్పాలంటే ఇది సిక్స్టీ పర్సెంట్ వీళ్ళకి ఇట్లా ప్రతికూలంగా ఉందంటే రిమైనింగ్ ఫార్టీ పర్సెంట్ ఏదైతుందో వాళ్ళకి ఐడెంటిటీకి సంబంధించింది కానీ, యాన్సెస్ట్రల్ ప్రాపర్టీకి సంబంధించింది కానీ, లైఫ్ పార్ట్నర్ సెలక్షన్కి సంబంధించినవి కానీ అవన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండే ఛాన్సెస్ పంచగ్రహ కూటమిలో కనిపిస్తుంది.
ఓకే. అలాగే వీరికి ఉన్నతమైన ఎదుగుదల అనేది ఏమన్నా ఉందంటారా?
Objective success.
Okay.
Objective success అంటే ఏంది? ఒక జీవితంలో ఒక ఇల్లు కొనుక్కునే వాడు కూడా ఒక లగ్జరీ హౌస్ కొనవచ్చు.
ఓ
ఏమైందని? సో ఎప్పుడు ఊహించని ఊహించని వ్యక్తి ద్వారా ప్రేమలో పడి ఆ ప్రేమ వ్యవహారం సక్సెస్ కావచ్చు.
ఓకే.
భాగస్వామికి సంబంధించింది, భాగస్వామి ఒకవేళ డిస్ప్యూటెడ్ రిలేషన్స్ ఉంటే కూడా క్లియర్ అయిపోయి మళ్ళీ మళ్ళీ ముందుకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో ఇంతకంటే పెద్ద సెన్సేషనల్ పాయింట్స్ ఏముంటాయి చెప్పండి?
అవును,
మనం ఊహించనివి ఒకటి భావోద్వేగాల పరంగా రిలేషన్స్ ఎస్టాబ్లిష్ అవుతాయి.
జరుగుతున్నాయి. అవును.
రెండోది మనకి objective success is very important. ఇల్లు కొనుక్కోవాలి, అది లగ్జరీ కావాలి, ఒక లగ్జీరియస్ ఒక లగ్జీరియస్ టైం అని చెప్పచ్చు.
ఎస్.
Being very luxurious which is not expected.
okay. Oh.
అది ఎప్పుడో మీరు కలలు కనింది, ఎప్పుడో ఊహించుకున్నది, అది ఇప్పుడు జరుగుతుంది.
ఇప్పుడు జరుగుతుంది. ఓకే, అవును.
అదే పంచగ్రహ కూటంలో ఉంటే చాలా సెన్సేషన్ అది. అట్ the same time వాళ్ళకి రాహు కూడా ఉన్నాడు అందులో రాశిలో. రాహువు లేనిదే మీకు, రాహువు కలియుగానికి రాజు అండి, గుర్తుపెట్టుకోండి.
ఓ
రాహువు శనులు కలియుగానికి రాజులు.
రాజులు.
వాళ్ళు లేనిదే కర్మ లేదు, వాళ్ళు లేనిదే లగ్జరీ లేదు.
ఓకే.
వీళ్ళకి ఆల్రెడీ రాహు ఉన్నాడు. ప్లస్ వ్యయంలో ఉన్నటువంటి డిస్ప్యూటెడ్ అంటే కాన్ఫిగరేషన్ ఆఫ్ ప్లానెట్స్లో కుజుడు వీళ్ళకి పనికిరాడు, ఈ కుంభరాశి వాళ్ళకి రవి పనికిరాడు, చంద్రుడు కొంత ఓకే. ఓకే, అక్కడ శుక్రుడు బుధుడు ఫేవరబుల్, కానీ బుధుడు పూర్తి యోగాన్ని ఇవ్వడు.
ఓకే.
అందులో పంచమ భావానికి మాత్రమే ఉన్నాడు, అష్టమ అంటే భాగస్వామికి సంబంధించినవి. కానీ వీళ్ళకి కావాల్సింది మెయిన్ సపోర్ట్ సన్ రవి నుంచి కావాలి.
ఎస్.
అదే సెల్ఫ్ మేనేజ్మెంట్ మీద ఎఫెక్ట్ అవుతుంది అని అందులో ఉంది. అది ఎలా హ్యాండిల్ చేసుకోవాలో చెప్పాను. గతంలో రెండు వేల ఇరవై నాలుగు కానీ ఇరవై ఐదులో కానీ అంతకుముందు కానీ మీరు ఏవైతే ప్రయత్నాలు చేశారో ఒక ఒక ఉన్నతమైన స్థాయికి రావడానికి, అది నెరవేరడానికి ఈ పంచగ్రహ కూటమి సపోర్ట్ కాన్ఫిగరేషన్ ఆఫ్ ఈ గ్రహాల యొక్క కలయిక ఉందండి, అది సూపర్ డూపర్ వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది.
అవును, ఓకే సార్, పంచగ్రహ కూటమి ప్రభావం వల్ల కుంభరాశి వారికి ఎటువంటి అద్భుతాలు జరుగుతాయి అనేది చాలా చక్కగా చెప్పారు sir. Thank you so much.